హలో బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం ఒక irani chai adda అనే ఒక ప్లేస్కి వెళ్ళడం జరిగింది. ఈ ప్లేస్ వచ్చేసి మనకి Anantapurకి దగ్గరలో బైపాస్, బెంగళూరు టు హైదరాబాద్ వెళ్ళేటువంటి ఒక బైపాస్లో మనకు హైదరాబాద్ చెఫ్ అని ఒక పెద్ద హోటల్ ఉంది. ఆ హోటల్ పక్కనే irani chai adda అని చెప్పేసి ఒక చాయ్ మహల్ ఉంది. ఇక్కడ చాలా famous chai plus samosa. Evening అయితే చాలామంది ఇక్కడ వాలిపోతారు. ఎందుకంటే రిలాక్సేషన్ కోసం చాలామంది ఇక్కడ వచ్చేస్తారు. samosa వేడి వేడిగా ఉంది, అలాగే పచ్చి మిర్చి సూపర్ కాంబినేషన్, అలాగే చాయ్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. చూసారా ఎంతమంది ప్రతిరోజు ఈవినింగ్ చాలామంది ఇక్కడ విజిట్ అవుతారు. చాలామంది కార్లలో వస్తారు, బైకుల్లో వస్తారు చాలామంది. ఎందుకంటే ఇది బైపాస్లో ఉంటుంది, Anantapurకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాగా వెహికల్స్లో వస్తూ ఇక్కడ సేద తీరుతారు, చాలా ఎంజాయ్ చేస్తారు చాలామంది. ఇక్కడ మనం కూడా ఈరోజు మనము samosa ప్లస్ చాయ్ మనం కూడా తీసుకొని ఈరోజు టేస్ట్ చేద్దామని మనం ఆల్రెడీ తీసేసుకున్నాం. కాబట్టి ఈ చాయ్ samosa చూడండి ఎంత క్లారిటీగా ఉందో, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి పట్టుబడదామని చెప్పేసి మొదలు పెడితే ఉంది. దాని టేస్ట్ నిజంగా వేరే లెవెల్లో ఉంది, చాలా అద్భుతంగా చాలా మంచి టేస్ట్ ఉంది.
Super super super. Tea. Super.
Yeah, super super chai, super samosa. Yeah, complete అయిపోయింది. samosa అయిపోయింది, టీ అయిపోయింది, కంప్లీట్ చేసాం. ఇంక ఇంటికి బయలుదేరాలి. ఇంటికి బయలుదేరే ముందు చూసా చాలా బళ్ళు వచ్చాయి, చాలా కార్లు వచ్చాయి, అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి వచ్చారు. ఈ ప్లేస్కి Anantapurలో ఉన్నటువంటి ఎంతమంది విజిట్ చేశారు? విజిట్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ కామెంట్ చేయండి. Thank you, thank you.